రామనామమే ఎన్నికల బాణం. కేంద్రంలో మూడోసారి గెలవాలనుకుంటున్న బీజేపీ అనేక రాష్ట్రాల్లో అయోధ్య రామాలయ నిర్మాణాన్ని అంశ అంశాన్ని ప్రచారహస్తంగా మారుస్తుందట. అంటే ఇక రామ రామాయ ఈ రామాలయం ఏదైతే కట్టించిర్రో అయోధ్యలో ఆ యొక్క అంశాన్ని ముందటేసుకొని బీజేపీ ఇప్పుడు ఈ కేంద్ర ఎన్నికల్లో ఎక్కడ తిరిగినా కూడా, ఎక్కడ ప్రచారం చేసినా కూడా ఈ రాముని ఒక అస్త్రంగా మార్చుకొని ఇక బీజేపీ ఒక హిందుత్వ ఎజెండాతోటే పోతుంది అనే విధంగా మరి ఇక్కడైతే చెప్తున్నారు. చీలికకు కేంద్రమే కారణం. సంయుక్త కిసాన్ మోర్చాలో చీలిక కుట్ర వెనుక కేంద్రం హస్తం ఉందని భారతీయ కిసాన్ యూనియన్ నేత తికాయత్ ఆరోపించారు. తొలి దశలో దిగ్గజాల పోరు. వివిధ రాష్ట్రంలో నూట రెండు లోక్సభ స్థానాలకు శుక్రవారం జరగనున్న పోలింగ్లో గడ్కారీ సహా హేమాహేమీలు పోటీ పడుతున్నారు. ఈడ ఈ న్యూస్ చూద్దాం. చంద్రబాబు అయితే వేసిరు కానీ సాక్షిలో మరిగా ఇదేదో ఉంటుంది ముచ్చట. నేడు సుప్రీంలో బాబు మరో కేసు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన చంద్రబాబు ఓటుకు కోట్లు కేసు సుప్రీం సుప్రీంకోర్టులో గురువారం విచారణకు రానుంది. సహజంగా మనం అందరం అయితే అంటే అప్పటి నుంచి చూస్తున్నాం ఓటుకు నోటు కేసు అని అంటారు, కానీ ఇది సాక్షి కనుక డైరెక్ట్ ఓటుకు కోట్లు అని అయితే రాసింది. మరి మరి కేసు ఎటు పోతుందో ఎప్పుడు తేలుతుందో చూద్దాం. నాన్ లోకల్ నాయిక, స్థానికేతర నేతల కర్మభూమిగా ఉత్తరప్రదేశ్. సోనియా గా సోనియా నుంచి స్మృతి దాకా ఎందరో స్థానికేతర రాజకీయాల అరంగేట్రమాట. అంటే ఇక నాన్ లోకల్లో ఎక్కువ రాట ఆడ, మరి ఆ స్థానికోళ్ళు అయితే మాత్రం లేరాట. నేత్రపర్వం భద్రాద్రి రామయ్య కళ్యాణం, బాలరాముడికి సూర్యతిలకం. బుధవారం భద్రాచలంలో సీతమ్మ వారి మంగళసూత్రాన్ని భక్తులకు చూపిస్తున్న అర్చకులు. అయోధ్య లేని బాలరాముడి విగ్రహాన్ని నుదుటిపై పడుతున్న సూర్యకిరణాలు. ఐదు వందల ఏళ్ల తర్వాత ఇగో ఇటువంటి దృష్టం చూస్తున్నామని చెప్పేసి మరి హిందువులైతే సంతోషంగా వాళ్ళ భావాలను అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక గర్వంగా కూడా ఫీల్ అవుతున్నారు. రైతుల ముచ్చట మనం ప్రతిరోజు మిత్రులారా రైతుల విషయాలను అయితే చూస్తూనే ఉన్నాం పేపర్లా, అది ఇంకా ఓడిసిపోతలేదు. మరి ఇప్పుడేమిచ్చిరో చూద్దాం. రైతుల వేలం వర్రి, రుణ వసూళ్లపై సహకార బ్యాంకుల తీరుతో అన్నదాతలకు ఆందోళన. రుణాలు తిరిగి చెల్లించని రైతులకు నోటీసులు ఇస్తున్న డీసీసీబీలు. అయినా అప్పు తీర్చకపోతే తనఖా పెట్టిన భూముల వేలం. వేలంలో గ్రామాల్లో చాటింపు వేయిస్తున్న వేలంపై గ్రామాల్లో చాటింపు వేయిస్తున్న వైనం. పరువు పోతుందంటూ రైతుల రైతన్నల ఆవేదన. ఆర్బీఐ నిబంధనల ప్రకారమే టెస్కాబ్. ఇగో ఇంత అన్యాయంగా ఉంటుంది రైతుల పట్ల. మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం, రుణాలు తిరిగి చెల్లించని రైతులకు నోటీసులు ఇస్తున్న డీసీసీబీలు, అయినా అప్పు తీర్చకపోతే తనఖా పెట్టి భూముల వేలం. అగో వీళ్ళు పంటలు కొనమంటే కొనరు, రైతులకు లబ్ధి జరిగేటట్టు చేయరు. కానీ ఆ రుణాలు కట్టకపోతే, అది టైంలో ఇన్ టైంలో కట్టకపోతే ఏకంగా భూములు వేలంలో పెట్టేస్తారు. ఇగో గింత అన్యాయంగా, ఇంత దౌర్జన్యంగా ఇగో ఇటువంటి ప్రక్రియ చేస్తున్నారు చూడురి. వేలంపై గ్రామాల్లో చాటింపు వేయిస్తున్న వైనమాట.
వాళ్ళ భూములు ఏవైతే పెట్టిరో అది వేలంలో పెట్టి వాళ్ళ సొంత ఊర్లలోనే అది చాటింపు వేయిస్తురట. ఇగో పరువు పోతుందంటున్న అన్నదాతల ఆవేదన ఎట్లా ఉంటుంది నిజంగా చెప్పుర్రి. ఒక రైతు భూమిని నమ్ముకొని ఆ ఊర్లో వ్యవసాయం చేసుకుంటూ ఉంటే ఇట్లా వేలం పెట్టేసి వీళ్ళు కట్టలేకపోయినరు, ఈ భూమి వేలానికి వచ్చింది, ఇంత ధరకు పలుకుతుందని చెప్తే ఆ రైతుకు ఎంత శోకం ఉంటుంది, ఎంత ఆవేదన ఉంటుంది, ఒకసారి ఆలోచించాలా. అంటే ఏదో ఇక వీళ్ళకు అంటే పంటలు కొనరు, దానికి సరైన గిట్టుబాటు ధర ఇయ్యరు, కానీ ఈ టైంకు కట్టలేకపోతే ఇక గింత అన్యాయంగానైతే వ్యవహరిస్తారు. ఇక్కడ చూద్దాం. భారతదేశ జనాభా భారతదేశ జనాభా నూట నలభై నాలుగు పాయింట్ పదిహేడు కోట్లు. స్టేట్ ఆఫ్ వరల్డ్ పాపులేషన్లో నివేదికతో ఐక్యరాజ్య సమితి మొత్తం జనాభాలో ఇరవై నాలుగు శాతం మంది పద్నాలుగు ఏళ్లలోపు వారేనట, అరవై ఐదు ఏళ్ళు దాటిన వారు ఏడు శాతం అట. సగటు జీవితకాలం పురుషుల్లో డెబ్బై ఒకటి ఏళ్ళు, స్త్రీలలో డెబ్బై నాలుగు ఏళ్ళు, మరో డెబ్బై ఏడు ఏళ్లలో దేశ జనాభా రెట్టింపు అయ్యే అవకాశం. చైనా జనాభా నూట నలభై రెండు పాయింట్ ఐదు కోట్లకు చేరుకున్నట్టు వెల్లడి. ఇక చైనాను కూడా దాటేసి మనం ఇంత ముందటున్నాం, కానీ అభివృద్ధిలో మాత్రం భారతదేశం అభివృద్ధి చెందుతూనే ఉంది తప్ప అన్ని దేశాలను దాటేసి పోవట్లేదు. జనాభాలో కూడా దాటిపోయినాం. ఇన్ని కోట్ల మంది ఉన్న జనాభాలో ఎంతమంది ధనికులు ఉన్నారు, ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ఎంతమంది ఒక అద్భుతమైన జీవితాన్ని లీడ్ చేస్తున్నారంటే ఐదు శాతం, పది శాతం, పదిహేను శాతం. నాకు తెలిసి ఈ పదిహేను శాతం కంటే ఎక్కువ కూడా మనకు కనిపించదు, వినిపించదు. ఇక నూట నలభై నాలుగు పాయింట్ పదిహేడు కోట్ల మంది జనాభాలో ఎంతమంది బాగుపడ్డారయ్యా, ఎంతమంది అభివృద్ధి చెందిరయ్యా అంటే కొందరు వ్యాపారవేత్తలు, కొందరు రాజకీయ నాయకులు, కొందరే వీళ్ళు కూడా. ఎవరైతే ఈ మొత్తం దేశాన్ని లీడ్ చేస్తున్న రాజకీయ నాయకులు, వీళ్లకు ఫండింగ్ చేస్తున్న కొందరు వ్యాపారవేత్తలు, వీళ్ళ జీవితాలే బాగుపడ్డాయి, వీళ్ళు మాత్రమే ధనికులు ఉన్నారు తప్ప ఈ నూట నలభై నాలుగు పాయింట్ పదిహేడు కోట్ల మందిలో ఎంతమంది పేదోళ్ళు ఉన్నారు, ఎంతమంది జీవితాలు బాగుపడ్డాయి అంటే అది లెక్క ఉండదు. అది లెక్క పెట్టినా కూడా ఆ లెక్క మనకు సరిపోదు. బీఆర్ఎస్ పునాదులు లేకుండా చేస్తాం, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మా ప్రభుత్వాన్ని కూలుస్తామంటే చూస్తూ ఊరుకోం, మేము గేట్లు తెరిస్తే పార్టీలో మిగిలేది మీ బంధువులే. రాష్ట్రంలో పద్నాలుగు ఎంపీ సీట్లు గెలుచుకుంటాం. కాంగ్రెస్ వాళ్ళు గేట్లు తెరిస్తేనాట టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో కుటుంబ సభ్యులు మాత్రమే, వాళ్ళ బంధువులు మాత్రమే మిగులుతారట, ఎవరు కూడా ఉండరట, అందరూ కాంగ్రెస్లోకి వస్తారట. మరి ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటుండు రాష్ట్రంలో పద్నాలుగు ఎంపీ సీట్లు గెలుచుకున్నామంటారు. అసలు ఈ సరే వీళ్ళు గేట్లు తెరిస్తే ఎంతమంది పోతారో ఎంతమంది ఉంటారో ఆ విషయం పక్కన పెడితే ఈ పద్నాలుగు సీట్లు వీళ్ళకి అసలు క్లారిటీ లేదు. అంటే అనాలా వద్దా విషయం పక్కన పెడితే రోజు చూస్తున్నాం మనం, ఒకరేమో పదహారు సీట్లు అంటారు, ఒకరు పదిహేను అంటారు, ఒకరు పదమూడు అంటారు, ఒకరు పదిహేను అంటారు. మీకంటూ ఒక ఫిక్స్డ్గా పెట్టుకోండి, ఒక కాన్ఫిడెంట్గా ఇన్ని సీట్లు పక్కా గెలుస్తామని చెప్పండి. ఒక మంత్రి ఒక మాట, ఒక మంత్రి ఒక మాట, ఒక ముఖ్యమంత్రి ఒక మాట అంటే జనాలు కూడా కన్ఫ్యూజన్లో ఉంటారు. మీకు క్లారిటీ ఉండి ఇన్ని సీట్లు పక్కా గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తే ఓట్లు ఒక లెక్క ప్రకారం పడే అవకాశాలు ఉంటాయి.
వ్యూహకర్తలు హ్యాండ్సప్, జారీన జాకీలు, విశ్వనీయత లేని బాబుకు జనాదరణ లేదని తేల్చిన రాబిన్ శర్మ బృందం. మూడు పార్టీల మధ్య ఓట్ల బదలాయింపు కష్టమేనన్న సర్వేలు. రాబిన్ శర్మ చేతులెత్తేయడంతో పీకేని రంగంలోకి దించిన బాబు. పీకే మధ్యవర్తిత్వం అయినా అయిష్టంగా పనిచేస్తున్న రాబిన్ బృందం అట. వీళ్ళు మూడు పార్టీలు ఏకమైనా కూడా జనాలకు అది ఓట్లు పడే అవకాశం ఉండదట మరి.